హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం 2026 సంవత్సరంలోని ఏకాదశి తేదీలు, జనవరి నుండి డిసెంబర్ వరకు ఏకాదశి తేదీల యొక్క తిథి ప్రారంభ ముగింపు సమయాలను గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. సో వీడియోలోకి వెళ్తే 2026 ఏకాదశి తేదీలు సమయాలు. దీనిలో ఫస్ట్ జనవరి నెల షట్టిల ఏకాదశి, మాఘమాసం, ఇది కృష్ణపక్ష ఏకాదశి అన్నమాట. తిథి ప్రారంభ సమయం 13 జనవరి 2026 మంగళవారం మధ్యాహ్నం 3:17 నుండి 14వ తేదీ జనవరి బుధవారం సాయంత్రం 5:52 వరకు. నెక్స్ట్ జనవరి నెల జయ ఏకాదశి, మాఘమాసం శుక్లపక్ష ఏకాదశి అన్నమాట. ఇది తిథి ప్రారంభ సమయం 28వ తేదీ జనవరి 2026 బుధవారం సాయంత్రం 4:35 నుండి ముగింపు సమయం 29 జనవరి గురువారం 1 గంట మధ్యాహ్నం 1:55 వరకు. నెక్స్ట్ ఫిబ్రవరి నెల విజయ ఏకాదశి, ఇది ఫాల్గుణ మాసం కృష్ణపక్ష ఏకాదశి అన్నమాట. తిథి ప్రారంభ సమయం 12 ఫిబ్రవరి 2026 గురువారం మధ్యాహ్నం 12:22 నుండి 13 ఫిబ్రవరి శుక్రవారం మధ్యాహ్నం 2:25 వరకు. నెక్స్ట్ ఫిబ్రవరి నెల అమలక ఏకాదశి, ఫాల్గుణ మాసం శుక్లపక్ష ఏకాదశి. తిథి ప్రారంభ సమయం 27వ తేదీ ఫిబ్రవరి 2026 శుక్రవారం. శుక్రవారం స్టార్ట్ అయిన రోజే, అంటే 27వ తేదీ అనేది స్టార్ట్ అయిన 12:33 సూర్యోదయానికి ముందు రాత్రి అన్నమాట. సూర్యోదయానికి ముందు రాత్రి 12:33 నుండి తిథి ముగింపు సమయం అదే రోజు 27వ తేదీ ఫిబ్రవరి శుక్రవారం రోజు రాత్రి 10:32 వరకు ఈ ఏకాదశి తిథి అనేది ఉందండి. దీన్ని మీరు కరెక్ట్గా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఒకటే రోజు ఈ తిథి అనేది ప్రారంభమవుతుంది, ముగుస్తుంది. నెక్స్ట్ మార్చి నెల పాపమోచని ఏకాదశి, చైత్రమాసం కృష్ణపక్ష ఏకాదశి. తిథి ప్రారంభ సమయం 14వ తేదీ మార్చి 2026 శనివారం ఉదయం 8:10 నుండి 15వ తేదీ మార్చి ఆదివారం ఉదయం 9:16 వరకు. నెక్స్ట్ మార్చి నెల కామద ఏకాదశి, చైత్రమాసం శుక్లపక్ష ఏకాదశి అన్నమాట. ఇది తిథి ప్రారంభ సమయం 28వ తేదీ మార్చి శనివారం ఉదయం 8:45 నుండి 29వ తేదీ మార్చి ఆదివారం ఉదయం 7:46 వరకు. నెక్స్ట్ ఏప్రిల్ నెల వరూధిని ఏకాదశి. ఇది మనకు వైశాఖ మాసం కృష్ణపక్ష ఏకాదశి రోజు రావడం అయితే జరుగుతుందండి. ప్రారంభ సమయం 13వ తేదీ ఏప్రిల్ సోమవారం సూర్యోదయానికి ముందు రాత్రి ఉంటుంది కదండి, 1:16 నుండి 14వ తేదీ ఏప్రిల్ మంగళవారం సూర్యోదయానికి ముందు ఉదయం ఉంటుంది కదండి, అంటే సూర్యోదయానికి ముందు ఉదయం అని అనుకోవచ్చు దాన్ని, లేదా రాత్రి అర్ధరాత్రి అని కూడా అనుకోవచ్చు, 1:08 వరకు. నెక్స్ట్ ఏప్రిల్ నెల మోహిని ఏకాదశి. ఇది వైశాఖ మాసం శుక్లపక్ష ఏకాదశి రోజు రావడం జరుగుతుంది. తిథి ప్రారంభ సమయం 26 ఏప్రిల్ ఆదివారం సాయంత్రం 6:06 నుండి 27వ తేదీ ఏప్రిల్ సోమవారం సాయంత్రం 6:15 వరకు. నెక్స్ట్ మే నెల అపర ఏకాదశి అనేది జ్యేష్ఠ మాసం కృష్ణపక్ష ఏకాదశి రోజు రావడం జరుగుతుంది. ప్రారంభ సమయం 12 మే మంగళవారం మధ్యాహ్నం 2:52 నుండి 13వ తేదీ మే బుధవారం మధ్యాహ్నం 1:29 వరకు. నెక్స్ట్ మే నెల పద్మిని ఏకాదశి అనేది జ్యేష్ఠ మాసం శుక్లపక్ష ఏకాదశి రావడం జరుగుతుందండి. తిథి ప్రారంభ సమయం 26 మే మంగళవారం ఉదయం 5:10 నుండి 27వ తేదీ మే బుధవారం ఉదయం 6:21 వరకు తిథి అనేది ఉంటుంది. నెక్స్ట్ జూన్ నెల పరమ ఏకాదశి. ఇది మనకు జ్యేష్ఠ మాసం రావడం జరుగుతుంది. కృష్ణపక్ష ఏకాదశి అన్నమాట ఇది. తిథి ప్రారంభ సమయం 11 జూన్ 2026 గురువారం ఉదయం 12:57, అంటే ఇది సూర్యోదయానికి ముందన్నమాట. తిథి ముగింపు సమయం అదే రోజు రాత్రి 11వ తేదీ జూన్ గురువారం రాత్రి 10:36 తిథి అనేది ముగుస్తుంది. దీన్ని కూడా మీరు కరెక్ట్గా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఒక డే స్టార్ట్ అయిన 12 గంటల 1 నిమిషంకి ఒక డే అనేది స్టార్ట్ అవుతుంది కదండి. ఆ 12 గంటల 57 నిమిషాలకు సూర్యోదయానికి ముందు తిథి ప్రారంభమవుతుంది. అదేవిధంగా రాత్రి 10:36 తిథి అనేది ముగుస్తుంది. నెక్స్ట్ జూన్ నెల నిర్జల ఏకాదశి. ఇది జ్యేష్ఠ మాసం శుక్లపక్ష ఏకాదశి అన్నమాట. తిథి ప్రారంభ సమయం 24 జూన్ 2026 బుధవారం సాయంత్రం 6:12 నుండి 25 జూన్ గురువారం 8 గంటల రాత్రి 8 గంటల 9 నిమిషాల వరకు. నెక్స్ట్ జూలై నెల యోగిని ఏకాదశి. ఇది ఆషాఢమాసం కృష్ణపక్ష ఏకాదశి. ప్రారంభ సమయం 10వ తేదీ జూలై శుక్రవారం ఉదయం 8 గంటల 16 నిమిషాల నుండి 11వ తేదీ జూలై శనివారం ఉదయం 5 గంటల 22 నిమిషాల వరకు. నెక్స్ట్ జూలై నెల దేవశయని ఏకాదశి అనేది ఆషాఢమాసం శుక్లపక్ష ఏకాదశి రోజు రావడం జరుగుతుందండి. తిథి ప్రారంభ సమయం 24 జూలై శుక్రవారం ఉదయం 9 గంటల 12 నిమిషాల నుండి 25 జూలై శనివారం ఉదయం 11 గంటల 34 నిమిషాల వరకు. నెక్స్ట్ ఆగస్టు నెల కామిక ఏకాదశి. ఇది శ్రావణ మాసం రావడం జరుగుతుంది. కృష్ణపక్ష ఏకాదశి. తిథి ప్రారంభ సమయం 8 ఆగస్టు శనివారం మధ్యాహ్నం 1 గంట 59 నిమిషాల నుండి 9వ తేదీ ఆగస్టు ఆదివారం 11 గంటల ఉదయం 11 గంటల 4 నిమిషాల వరకు. నెక్స్ట్ ఆగస్టు నెల శ్రావణ పుత్రద ఏకాదశి రావడం జరుగుతుంది. ఇది శ్రావణ మాసం శుక్లపక్ష ఏకాదశి. తిథి ప్రారంభ సమయం 23 ఆగస్టు ఆదివారం ఉదయం అంటే సూర్యోదయానికి ముందు 2 గంటల నుండి తిథి ప్రారంభమవుతుంది. తిథి ముగింపు సమయం 24 ఆగస్టు సోమవారం ఉదయం 4 గంటల 18 నిమిషాల వరకు ఉంటుంది తిథి అనేది. నెక్స్ట్ సెప్టెంబర్ నెల అజా ఏకాదశి. ఇది మనకు భాద్రపద మాసంలో రావడం జరుగుతుంది. ఇది కృష్ణపక్ష ఏకాదశి. తిథి ప్రారంభ సమయం 6 సెప్టెంబర్ 2026 ఆదివారం సాయంత్రం 7 గంటల 29 నిమిషాల నుండి 7వ తేదీ సెప్టెంబర్ సోమవారం సాయంత్రం 5 గంటల 3 నిమిషాల వరకు ఉంటుంది. నెక్స్ట్ సెప్టెంబర్ నెల పరివర్తిని ఏకాదశి. ఇది భాద్రపద మాసం శుక్లపక్ష ఏకాదశి. తిథి ప్రారంభ సమయం 21 సెప్టెంబర్ సోమవారం రాత్రి 8 గంటల నుండి 22 సెప్టెంబర్ మంగళవారం రాత్రి 9 గంటల 43 నిమిషాల వరకు. నెక్స్ట్ అక్టోబర్ నెల ఇందిరా ఏకాదశి ఆశ్వయుజ మాసంలో రావడం జరుగుతుంది. ఇది కృష్ణపక్ష ఏకాదశి. తిథి ప్రారంభ సమయం 6వ తేదీ అక్టోబర్ మంగళవారం ఉదయం అంటే సూర్యోదయానికి ముందు ఉదయం 2 గంటల 7 నిమిషాల నుండి 7వ తేదీ అక్టోబర్ బుధవారం రాత్రి సూర్యోదయానికి ముందు 12 గంటల 34 నిమిషాల వరకు. నెక్స్ట్ అక్టోబర్ నెల పాపాంకుశ ఏకాదశి.
ఇది ఆశ్వయుజ మాసం శుక్లపక్ష ఏకాదశి. తిథి ప్రారంభం 21 అక్టోబర్ బుధవారం 2:11 నుండి మధ్యాహ్నం 2:11 నుండి 22వ తేదీ అక్టోబర్ గురువారం మధ్యాహ్నం 2:47 వరకు. నెక్స్ట్ నవంబర్ నెల రమా ఏకాదశి. ఇది కార్తీక మాసం కృష్ణపక్ష ఏకాదశి. తిథి ప్రారంభ సమయం 4వ తేదీ నవంబర్ బుధవారం ఉదయం 11:03 నుండి 5వ తేదీ నవంబర్ గురువారం ఉదయం 10:35 వరకు. నెక్స్ట్ నవంబర్ నెల దేవుత్తన ఏకాదశి. ఇది కార్తీక మాసంలో వస్తుంది. శుక్లపక్ష ఏకాదశి. తిథి ప్రారంభ సమయం 20వ తేదీ నవంబర్ శుక్రవారం ఉదయం 7:15 నుండి 21వ తేదీ నవంబర్ ఉదయం 6:31 వరకు. నెక్స్ట్ డిసెంబర్ నెల మోక్షద ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశి వస్తుంది. ఇది మనకు మార్గశిర మాసం శుక్లపక్ష ఏకాదశిన రావడం జరుగుతుంది. తిథి ప్రారంభ సమయం 19 డిసెంబర్ శనివారం రాత్రి 10:09 నుండి 20వ తేదీ డిసెంబర్ ఆదివారం రాత్రి 8:14 తిథి అనేది ఏకాదశి తిథి అనేది ముగుస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం 2026 సంవత్సరంలోని ఏకాదశి తేదీలు జనవరి నుండి డిసెంబర్ వరకు ఈ ఏకాదశి తిథి యొక్క ప్రారంభ ముగింపు సమయాలను గురించి ఈ వీడియోలో తెలుసుకున్నాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తప్పకుండా తెలపండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.